నమస్తే అండి అందరికీ. ఈరోజు మరి తమ్నైల్లో చూశారు కదా, భర్త మనల్ని ఆకర్షించేందుకు చేసే ఒక చక్కటి తంత్రము ఇంకా ఒక చిన్న మంత్రం గురించి అయితే చూద్దాం ఈరోజు వీడియోలోని. రాబోతున్నది చిలుకు ద్వాదశి, ఇంకా ఏకాదశి ముందు రోజు ఉపవాసం ఉండి ఆ తర్వాత ద్వాదశి నాడు నేను చెప్పే ఈ తంత్రం అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీ మీద ఏమాత్రం కూడా ఇష్టం లేని వారు కూడాను మీరంటే ఇష్టపడతారు. మరి దీనికి సంబంధించి మనం చేయవలసిన ఒక చక్కటి తంత్రం గురించి ముందు తెలుసుకుందాం. ఈ తంత్రానికి కావాల్సింది ఒక ఖాళీ పేపరు, ఇంకా ఎరుపు రంగు పెన్ను, దాంతో పాటుగాను ఎరుపు రంగు పసుపు రంగు దారాలు అయితే కావాల్సి ఉంటుంది. పసుపు కుంకుమ, బెల్లం కావాలండి. ఒక పావు కేజీ బెల్లం తీసుకోండి, చిన్న దిమ్మ ఉంటుంది కదా అది. అలాగే అత్తరు తీసుకోండి. వీటితోనే మనము ఈ తంత్రం అయితే చేస్తాము. చాలా సింపుల్గాను అయిపోతుంది. అలాగే ఎవరినైతే మీరు కోరుకుంటున్నారో, మీ భర్తని మీ వైపు ఆకర్షించాలి అనుకుంటున్నారో తప్పకుండా ఖచ్చితంగా మీరు ఆకర్షించగలుగుతారు. ఆ తంత్రము ఎప్పుడు చేస్తే బాగా పనిచేస్తుంది అని అంటే ఏకాదశి నాడు చేసుకొని ద్వాదశి నాడు మీరు దానిని తాయెత్తులాగా కట్టుకోవలసి ఉంది. అయితే ముఖ్యంగాను ఇక్కడ మీరు చేయవలసింది ఏంటి అని అంటే ముందుగా ఆ పేపర్ తీసుకోండి, తూర్పుకి ఎదురుగానైతే కూర్చోండి. కూర్చొని పేపర్లోని నేను స్క్రీన్ పైన చూపిస్తున్న ఈ మంత్రం ఏదైతే ఉందో దాన్ని అయితే రాయండి. మధ్యలోని వారి పేరు అని రాసి ఉన్న చోట మీ వారి పేరు అయితే రాసుకోండి. రాసి అది నూట ఎనిమిది సార్లు అలానే చదవండి. వారి పేరుతో సహా చదవండి. మనసులో జపించుకుంటారో బయటికి జపిస్తారో మీ ఇష్టం. బయటికి జపించినా పర్వాలేదు, బయటికి జపించలేమో అనుకున్న వారు మనసుతోనైనా కూడా జపించుకోవచ్చు. కాకపోతే నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఎటువంటి పొరపాట్లు అచ్చుతప్పులు లేకుండా పొల్లుపోకుండా చక్కగా చదువుకోండి. ఏదైనా ఒక మాల పట్టుకొని మాలతోని జపిస్తే మీకు డిస్ట్రాక్షన్ అవ్వకుండా ఉంటుంది. అలా జపించిన తర్వాత దానిని చక్కగాను దగ్గరికి అయితే చుట్టేయండి. చుట్టేసి దాని చుట్టూ కూడాను ఇందాక నేను చెప్పాను కదా, ఎరుపు ఇంకా అలాగే పసుపు రంగు దారాలు ఏవైతే ఉన్నాయో వాటినైతే చుట్టూ కూడాను చుట్టబెట్టేసేయండి. ఆ పేపర్ చుట్టూ కూడాను పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకువచ్చి బెల్లం దిమ్మ కొనమన్నాను కదా, దాన్ని మధ్యలోని చక్కగాను గొయ్యలాగైతే చెయ్యండి.
కోరేసి తర్వాత అందులోని ఈ పేపర్ని అయితే కుక్కి పెట్టేసేయండి. దాని మీద మళ్ళీ ఏదైతే మీరు తీసేసారో బెల్లం అదైతే పైన పెట్టేయండి. పెట్టేసి ఒక బాక్స్లోనో లేదంటే కవర్ చుట్టేసో ఎవ్వరికీ కనిపించకుండా మీకు దేవుడి గదిలో వీలైతే దేవుడి గదిలో, లేదు అని అంటే ఒక పరిశుభ్రమైన స్థలంలోనైతే పెట్టండి. పెట్టిన తర్వాత అలా ఉంచేసేయండి. ఇది ఎప్పుడు చేస్తారు? ఏకాదశి రోజున తెల్లవారే చేసుకోండి. అలాగే ద్వాదశి రోజున చిలుకు ద్వాదశి చేస్తారు కదా, పూజ చేస్తారు కదా. పూజ లేని వాళ్ళు కనీసం ఆ రోజు సాయంత్రము తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఏదో కొంచెం ప్రసాదం చేసి అక్కడైతే నైవేద్యం పెట్టండి. అలాగే ఈ బెల్లం దిమ్మ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి అక్కడ తులసి ఎదురుగుంటానైతే పెట్టండి. నమస్కరించుకోండి. పూజ మనస్ఫూర్తిగానైతే చేసుకోండి స్వామివారికి, అమ్మవారికి. నా భర్త నా వశమయ్యేటట్టు చేయి స్వామి అని స్వామిని అయితే కోరుకోండి. అయితే ఇక్కడ వశం అవ్వడం తప్పేం కాదు. ఎవరినో కోరుకుంటే అది తప్పు. మీ భర్తనే మీరు కోరుకుంటున్నారు. అలా అని మరీ వంచేసి మనం చెప్పిందల్లా కూడా గంగిరెద్దులాగా తల ఊపమని కాదు ఇక్కడ. కేవలము వాళ్ళు మన మీద ప్రేమ కురిపిస్తే చాలు, మనమే వాళ్ళ కోసం ఎన్నో త్యాగాలు అయితే చేస్తాం. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందే. అయితే కొంతమంది అత్తగారులు, మామగారులు, ఇంకా ఆడపడుచులు, మరుదులు, బావలు ఉంటారు కదా, వీళ్ళందరూ ఏంటనంటే వాళ్ళ సంసారం బాగానే గుట్టుగా సాగిపోతుంది, ఎదుటి వాళ్ళవి చెడగొడుతూ ఉంటారు. మరి అలాంటి గ్రహాలు ఇంట్లో ఉండేటప్పుడు, లేదా బయట గ్రహాలు అంటే మగవాళ్ళు చెడు తిరుగుళ్ళు తిరిగి ఏమైనా నెత్తికెక్కించుకుంటే వాళ్ళని వదిలించడం కోసం ఇలాంటివి చేయక తప్పదు. అలాంటి ఆడవాళ్ళ కోసమే నేనైతే ఇది చెప్తున్నాను. మరి ఖచ్చితంగా పనిచేస్తుంది. ఆ మంత్రాన్ని మటుకు మీరు ఆ ఏకాదశి రోజున మొదలుపెట్టి మళ్ళీ ఏకాదశి వచ్చేంత వరకు ప్రతిరోజు కూడాను ఏ సమయంలో మీరు ప్రతిరోజు చేస్తున్నారో అదే సమయంలో ఎక్కడ కూర్చున్నారో అక్కడే దీక్షగానైతే నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చేసుకోండి. అయితే ఈ నూట ఎనిమిది సార్లు మీరు చేస్తున్నంత సమయంలో కూడాను మధ్యలో కదలడం కానీ, ఏదో ఆలోచనలోకి వెళ్ళడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. పూర్తిగాను మీ ఆలోచన అంతా కూడా మీ భర్త యందే ఉండాలి. అలాగే ఈ బెల్లం నైవేద్యంగా పెడతారు కదా, పెట్టిన తర్వాత చక్కగాను అది తీసుకువచ్చి కొంచెం మీరు తీసుకోండి, కొంచెం మీ వారికి అయితే ఇవ్వండి. అలాగే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ బెల్లాన్ని ఇద్దరు కూడా చక్కగా పంచుకొని ఏదో విధంగా ఎందులోనైనా వేసి తినడం కానీ, లేదంటే అలానే డైరెక్ట్గా ప్రసాదంలా పుచ్చుకోవడం కానీ చెయ్యండి. అంతేగాని మరి ఇంకెవ్వరికి ఇవ్వకండి. అందులో పెట్టిన పేపరు తడి అవ్వకుండా జాగ్రత్తగానైతే పెట్టుకోండి ముందుగానే. ఎందుకనంటే ఆ పేపర్ని జాగ్రత్తగా బయటికి తీసి ఒక చిన్న తాయెత్తు లాంటిది తయారు చేసుకొని ఆ గొట్టంలోనైతే ఆ పేపర్ని పెట్టి సీల్ వేసేసి మీ మెడలోని ఆ ఎరుపు ఇంకా పసుపు దారాలతోని మెడలో కానీ చేతికి కానీ లేదంటే మోచేతికి కానీ కట్టుకోండి. ఈ జపసాధన పూర్తయినంత వరకు. ఆ తర్వాత అయితే తీసేయచ్చు. తీసేసి ఎక్కడికో పారేయడం కాదు, మీ బ్యాగ్లోనే అట్టు పెట్టుకోండి. అది ఉంటే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎవరికీ కనిపించనివ్వకండి, పోగొట్టుకోకండి. ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా మీ వారికి మీ మీద ప్రేమ అయితే కలుగుతుంది. దాంతోపాటు చేయవలసిన ముఖ్య విధి ఏంటి అని అంటే, ఇది చేస్తున్నంతకాలం కూడాను వాళ్ళ మీద కోప్పడ్డం కానీ చిరాకు పడ్డం కానీ ఏమీ చేయకండి. వాళ్ళు ఎన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తారు, కానీ మీరు మటుకు ఏమాత్రం చెల్లించకండి, మంచిగానే ఉండండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా అవతల వాళ్ళు మీ వశం అవ్వడం ఖాయం. మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఈ మంత్రం కూడాను అదే విధంగా పనిచేస్తుంది. వారికి మంచినీళ్ళు ఇచ్చినప్పుడల్లా కూడాను ఈ మంత్రాన్ని ఒకసారి చదివి ఆ మంచినీళ్ళలోని ఒక్కసారి ఫు అంటూ ఊది ఆ తర్వాత వాళ్ళకి గ్లాస్తోని మీ చేతులతోని ఆ మంచినీళ్ళని అయితే ఇవ్వండి. భోజనం పెట్టేటప్పుడు కూడా అదే విధంగా చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ అయితే చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు స్వస్తి.